నెల్లూరు నగరంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా కార్తీక మాసం దీపోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. 1008 మందికి మట్టితో తయారు చేసిన మృతిక శివలింగాలు భక్తులకు అందజేశారు. సహస్రలింగాల పూజ తదుపరి లక్ష బిల్వార్చన, తులసితో విష్ణుమూర్తికి పూజలు చేశారు. భక్తులకు కావలసిన వసతులన్నీ ఆలయ కమిటీ అలాగే ఆలయ అర్చకులు అందరూ దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు 1008 నెయ్యి దీపాలను అందజేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శివునికి పాలాభిషేకం చేసి దీపాలు వెలిగించారు. ఈ కార్యక్రమంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం గౌరవ అధ్యక్షులు కొండ ప్రవీణ్ శంకర్, చైర్మన్ కోట గురుబ్రహ్మం, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు గారు, ట్రెజరర్ జనార్దన్ ప్రసాద్, బ్రహ్మయ్య, అజరత్ బాబు, అశోకు, కేవి సుబ్రహ్మణ్యం, కిషోర్, రమేష్, సత్యం మరియు ఉత్సవ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
ఓం గణపతయే నమః, నమః, భవాయే నమః, గిరిణీ నమః, భగవాసనే నమః, సర్వసాధనేషాయ నమః, రూపాయ నమః, నమః, మహావేగనివాసినీ నమః, వీరాయ నమః, భూతాయ నమః, శోభనాయ నమః, విగ్రహాయ నమః.
పేరు కోట గురుబ్రహ్మం, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ని. కోటి లింగ బిల్వార్చన కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. 1000 మంది పైన భక్తులు కుంకుమార్చనలో కూడా వీళ్ళందరూ భక్తులు కూడా పాల్గొన్నారు. అందరికీ భక్తులందరికీ కూడా మేమందరికీ ఉచితంగా కూడా ఈ యొక్క ఈ ఒత్తులు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పూజా సామాన్లు కూడా మేము దేవస్థానం తరఫున ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాము. కావున భక్తులందరూ కూడా వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని ఈరోజు దర్శించుకుంటూ అట్లానే శివుడిని పూజించుకుంటూ ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అట్లాగే శివుడిని కూడా దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాము. అట్లాగే ఈ నెల 29వ తారీఖున ఈ యొక్క శివపార్వతుల కళ్యాణము రంగరంగ వైభవంగా కూడా జరుగుతూ ఉంది. అక్కడ కూర్చునే భక్తులకి 7,500 రూపాయలు ఒక 20 మందికే అవకాశం ఉంటుంది. వారికి మాత్రమే అక్కడ కూర్చునే దానికి అవకాశం ఉంటుంది. భక్తులు అందరూ కూడా ఆ రోజు వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాం.
జై వాసవి. కార్తీక మాసం సందర్భముగా కోటి బిల్వార్చన 1008 మంది భక్తులతో ఈరోజు దేవస్థానముకు అధిక సంఖ్యలో వచ్చారు. భక్తులందరికీ కూడా కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా ఏర్పాటు చేశాము. ఈ శివలింగాలను 1008 శివలింగాలను పూజ చేసిన అనంతరం వాటిని శ్రీశైలంలో నిమజ్జనం చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నాము.
అలాగే ఈరోజు వచ్చిన భక్తులందరికీ కూడా కావాల్సిన వసతులన్నీ కూడా మా కమిటీ వారు దగ్గరుండి అన్నీ ఏర్పాటు చేశాము. అలాగే రేపు 29వ తారీఖు శివ కళ్యాణం జరుగుతుంది. శివ కళ్యాణాన్ని కూడా గతములో ఎన్నడూ చేయని విధముగా ఈసారి చాలా అద్భుతంగా జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. మీకు తెలుసు, మొన్న ఈ మధ్యకాలంలో విజయదశమికి మేము చేసిన ఏర్పాట్లను అదే రీతిలో అంతకంటే ఘనంగా కూడా చేస్తున్నాము. భక్తులందరూ వచ్చి విచ్చేసి ఆ రోజు శివ కళ్యాణము వీక్షించి, అలాగే పుష్పయాగం కూడా జరుగుతుంది. ఇవన్నీ వీక్షించి భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించి పోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఈ కళ్యాణంలో కూర్చునే భక్తులు 20 దంపతులకు మాత్రమే అవకాశం కల్పిస్తున్నాము. ఇప్పటికే చాలా వరకు బుక్ అయినవి. కావాల్సిన వారు వచ్చి దేవస్థానంలో వాళ్ళ పేర్లు నమోదు చేసుకుని 7,516 రూపాయలు పెట్టున్నాము. అది చెల్లించి మీరు కూడా పూజలో కూర్చోవచ్చు. జై వాసవి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.